Hi guys, welcome to Lavanyalathas YouTube channel. Telugu cine కుటుంబాల్లో ఘట్టమనేని ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ వేరు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక యుగాన్ని సృష్టించారు. ఆయన వారసుడిగా మహేష్ బాబు టాలీవుడ్కి వచ్చి నేటి తరం సూపర్ స్టార్గా నిలిచాడు. అయితే సూపర్ స్టార్ కృష్ణ గారి పెద్ద కుమారుడు రమేష్ బాబు హీరోగా రాణించలేకపోయినా ఆయన వారసులు ఇప్పుడు బరిలోకి దిగుతున్నారు. రమేష్ బాబు కుమారుడు జయకృష్ణ, కుమార్తె భారతి ఇద్దరు ఒక్కొక్కరుగా సినీ రంగంలోకి అడుగు పెడుతున్నారు. RX 100, మహాసముద్రం సినిమాలతో తనదైన ముద్ర వేసిన దర్శకుడు అజయ్ భూపతి రమేష్ బాబు కుమారుడు జయకృష్ణను హీరోగా పరిచయం చేయడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి కాగా అక్టోబర్ 15 నుంచి రెగ్యులర్ షూటింగ్ మొదలవుతుందన్న సమాచారం వస్తోంది. ఇందులో జయకృష్ణ పూర్తిగా మాస్ యాటిట్యూడ్ తో, పవర్ఫుల్ క్యారెక్టర్ తో కనిపించబోతున్నాడట. ఇదిలా ఉంటే రమేష్ బాబు కుమార్తె భారతి కూడా హీరోయిన్ గా ఆరంగేట్రం చేయబోతోంది. దర్శకుడు తేజ కుమారుడు హీరోగా రంగప్రవేశం చేయనున్న సినిమాలో భారతి హీరోయిన్ గా ఎంపికైందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే రామోజీ ఫిల్మ్ సిటీలో కొంతమేర ట్రయల్ షూట్ కూడా జరిగిందని, ఫస్ట్ లుక్ రెడీ అయ్యాకే అఫీషియల్ గా ప్రకటిస్తారంటున్నారు. అంతా సీక్రెట్ గా జరిపిన ఈ ప్రాజెక్ట్ కి త్వరలోనే బిగ్ ప్రమోషన్ ప్లాన్ చేస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు జయకృష్ణ హీరోగా వస్తుండగా మేనకోడలు భారతి హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వడం ఫ్యాన్స్ కి డబుల్ ఎగ్జైట్మెంట్ కలిగిస్తోంది. కృష్ణ కుటుంబం నుంచి హీరోయిన్ రాక చాలా ఏళ్ల క్రితమే చర్చలోకి వచ్చిన ఆ ప్రాజెక్టులు ఆగిపోయాయి. ఇప్పుడు భారతి ఎంట్రీ ఖాయం కావడం నిజంగానే ఘట్టమనేని ఫ్యామిలీకి ఒక కొత్త టర్న్ అని చెప్పాలి. అజయ్ భూపతి దర్శకత్వంలో జయకృష్ణ చేస్తున్న సినిమాలో ఒక కీలక పాత్ర కోసం కలెక్షన్ కింగ్ మోహన్ బాబుని సంప్రదించారట. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఈ ప్రాజెక్ట్ మరింత హైప్ తెచ్చుకోవడం ఖాయం. మొత్తానికి ఘట్టమనేని వారసత్వం మళ్లీ కొత్త పంతాలో ముందుకు సాగిపోతుంది. ఒకవైపు కొత్త హీరో, మరోవైపు కొత్త హీరోయిన్. ఈ రెండు ఎంట్రీలు టాలీవుడ్ లో పెద్ద హంగామాని సృష్టించబోతున్నాయి. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.